నమస్తే, న్యూస్ నైన్ టీవీకి స్వాగతం. పెద్దపల్లి జిల్లా మంథని మున్సిపల్ పరిధిలో ట్రేడ్ లైసెన్స్ అనుమతులు లేకుండా నిర్వహించబడుతున్న వైన్ షాపులు మరియు బార్ అండ్ రెస్టారెంట్ల మీద కఠిన చర్యలు తీసుకోవాలని వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి బూడిద గణేష్ శుక్రవారం రోజున మంథని మున్సిపల్ కమిషనర్ కు వివిధ సమస్యలపై మున్సిపల్ కార్యాలయంలో ఫిర్యాదు చేశారు. సందర్భంగా బూడిద గణేష్ మాట్లాడుతూ మంథని మున్సిపల్ పరిధిలో వైన్ షాపులు మరియు బార్ అండ్ రెస్టారెంట్ నిర్వాహకులు మున్సిపాలిటీ నుండి ట్రేడ్ లైసెన్స్ పర్మిషన్ లేకుండా వ్యాపారాలు నిర్వహిస్తున్నారన్నారు. పేద ప్రజల నుండి ఇంటి పన్ను, చెత్త పన్ను, నల్ల పన్నులు ముక్కుపిండి వసూలు చేస్తున్న మున్సిపల్ అధికారులు పేద ప్రజల రక్తాన్ని జలగలాగా పీల్చుకుంటూ కోట్లాది రూపాయలను జేబులు నింపుకుంటున్న లిక్కర్ వ్యాపారుల నుండి ఫీజులు ఎందుకు వసూలు చేయటం లేదని ప్రశ్నించారు. లైసెన్సుల రూపంలో మున్సిపల్ కి పన్నులు చెల్లించకుండా ఆదాయానికి గండి కొడుతూ ప్రభుత్వాన్ని లిక్కర్ వ్యాపారాలు మోసం చేస్తున్నారని విమర్శించారు. మున్సిపల్ అధికారులు అన్ని షాపులకు ట్రేడ్ లైసెన్సులు ఇచ్చి మున్సిపల్ కి ఆదాయం వచ్చేలా చర్యలు తీసుకోవాలని జిల్లా వ్యవసాయ కార్మిక సంఘం కార్యదర్శి బూడిద గణేష్ కోరారు. బూడిద గణేష్ వెంట నాయకులు బాబు, రవి ఉన్నారు.